Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని డిస్కస్ చేయబోతున్నాం. మీ శక్తిని దొంగిలించే ఐదు నిశ్శబ్దమైనటువంటి శక్తుల గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. మీరు ఎప్పుడైనా సరే శారీరకంగా బాగా కష్టం చేయనప్పటికీ అలసిపోయినట్లు ఎప్పుడైనా మీరు భావించారా? ఆ అలసట శారీరక శ్రమ వల్ల వచ్చింది కాదు. ఆ అలసట మీ మనసులో అణిచివేయబడ్డటువంటి శక్తుల నుండి వస్తుంది. మరి అవి మిమ్మల్ని ప్రభావితం చేస్తున్నాయి. దానివల్ల మీరు మీ శక్తిని కోల్పోతున్నారు. ప్రతిరోజు ఆ నెగిటివ్ శక్తులు మిమ్మల్ని నిశ్శబ్దంగా మీ శక్తిని హరించి వేస్తున్నాయి. ఈరోజు మనం సైకాలజీ, అదేవిధంగా న్యూరోసైన్స్ మరియు ఫిలాసఫీ ద్వారా ఆ అదృశ్య నెగిటివ్ శక్తులను వెలికి తీసి మీ అంతర్గత శక్తిని ఎలా తిరిగి పొందాలో మనం నేర్చుకుందాం. మీరు సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ సిద్ధంగా ఉంటే రెడీ అని కామెంట్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగా నా పరిచయం చెబుతాను కొత్త వాళ్ళ కోసం. నేను నా పేరు raghavareddy. నేను మైండ్ సెట్ కోచ్గా పనిచేస్తున్నాను. నేను ఎన్ఎల్పి ఎక్స్పర్ట్గా, సైకాలజిస్ట్గా, అదేవిధంగా మైండ్ సెట్ కోచ్గా పనిచేస్తున్నాను. ఆన్లైన్ కోచింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాను. ఆసక్తి ఉన్న వాళ్ళు కోచింగ్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఈ ఛానల్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి ఈ వీడియోని నచ్చినట్టయితే, పూర్తిగా చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు లక్ష మంది Telugu వాళ్ళు లక్ష మంది Telugu వాళ్ళు వాళ్ళ మానసిక వనరుల్ని వాళ్ళు ఉపయోగించుకోవటానికి వీలుగా ప్రభావితం చేయాలని ఒక మిషన్ తోటి పనిచేస్తున్నాను. నా మిషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ న్యూస్ని స్ప్రెడ్ చేయండి, మిగతా వాళ్ళకి స్ప్రెడ్ చేయండి. అదేవిధంగా మనం ఇప్పుడు వీడియో లోపలికి, కంటెంట్ లోపలికి వెళ్ళిపోదాం. మనం ఐదు మన శక్తిని హరించి వేసే ఐదు లీకులు ఉన్నాయని చెప్పాము. లీక్ అంటే సపోజ్ ఒక బకెట్ ఉందనుకోండి, బకెట్లో రంధ్రం ఏర్పడింది అనుకోండి, దాన్ని లీక్ అంటాం. బకెట్లో రంధ్రం ఉంటే ఆ బకెట్ని మనం వాడము, మనందరికీ తెలుసు. అదేవిధంగా ఒక మగ్గు ఉంటే మగ్గులో పగిలిపోయే ఒక రంధ్రం ఏర్పడితే దాన్ని వాడం. కానీ మన శరీరంలో ఉన్నటువంటి శక్తి, మన శక్తి, మన ప్రాణశక్తిలో లీక్ ఉందంటే మీరు నమ్ముతారా? అటువంటి ఐదు లీకులను ఇప్పుడు చెప్తాను. ఐదు లీకులు, ఐదు రంధ్రాలు లేదా లీక్ అంటాం. అయితే మగ్గు లేకపోతే బకెట్కి అయితే రంధ్రం అంటాం కదా, ఇక్కడ లీక్ అంటాం. అంటే ఎనర్జీ మిస్ అయిపోతూ ఉంటుంది. ఆ విధంగా మిస్ అయ్యే వాటిని మనం డిస్కస్ చేయబోతున్నాం. నెంబర్ వన్, అసంపూర్ణంగా మీరేదైనా ఒక పనిని వదిలేస్తే, మొదలుపెట్టిన పనిని అసం అసంపూర్ణంగా వదిలివేస్తే, ఆ వదిలివేసిన పని పట్ల మీ యొక్క మనసు ఆకర్షింపబడుతుందని గెస్టాల్ట్ సైకాలజీ చెబుతుంది. గెస్టాల్ట్ సైకాలజీ ఏం చెబుతుందంటే, మనం అసంపూర్తిగా వదిలేసిన పనులు మన మన మనసుని ఎక్కువగా ఆకర్షిస్తుందని, అటువైపే మన ధ్యాస పోతుందని చెబుతుంది. ఫలితంగా మనం పూర్తి ఏకాగ్రతతో పని చేయలేము. మీరు మొదలుపెట్టి వదిలేసిన పనులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఆ ఎక్కువగా ఉంటే మీ మనసంతా చెదిరిపోతుంది. దీని మీద ఒక ఎక్స్పెరిమెంట్ జరిగింది. ఈ ఎక్స్పెరిమెంట్ని జిగార్నిక్ ఎఫెక్ట్ అంటాం. జిగార్నిక్ ఎఫెక్ట్ ఇది స్టూడెంట్స్ మీద జరిగింది. అదేవిధంగా హోటల్లో పనిచేసేటటువంటి వెయిటర్స్ మీద జరిగింది. ఆ విధంగా పనిచేసిన ఆ విధంగా పరిశోధనలు ఏం తేలిందంటే, సపోజ్ వంద మంది ఒక హోటల్కి వచ్చినప్పుడు ఆ వంద మందికి ఒక వెయిటర్ సర్వ్ చేసినప్పుడు ఆ వంద మందిలో తొంభై మంది లేదా పది మంది వస్తే పది మందిలో ఒక ఆరుగురు ఏడుగురు బిల్లు కట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి పట్టించుకోరు. ఎవరైతే బిల్లు కట్టకుండా ఎక్కువసేపు ఉండి అదేవిధంగా కట్టకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు ఎక్కువగా గుర్తుంటున్నాయని పరిశోధనలో తెలిసింది. కాబట్టి ఎందుకు ఆ విధంగా ఎందుకు జరుగుతుందంటే, మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు దాన్ని పూర్తి చేయకపోతే ఆ పూర్తి చేయనటువంటి అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు అనేవి మన యొక్క మైండ్ని ఆకర్షిస్తాయి. అది కంప్లీట్ చేసేదాకా మన ఎనర్జీ అటు పోతుందని సైకాలజీ రీసెర్చ్లో తెలిసింది. కాబట్టి మీరు అటువంటి ఏవైనా ఉంటే వాటిని మీ జీవితంలో ఇప్పటిదాకా మీరు చేసిన పనులలో, సంభాషణల్లో మీరు ఆన్సర్ చేయనటువంటి ప్రశ్నలు ఉంటే వాటిని ఆన్సర్ చేయండి. మీరు మొదలుపెట్టినటువంటి పని, ఒక లక్ష్యం కోసం మొదలుపెట్టిన పనిని పూర్తి చేయకపోతే దాన్ని పూర్తి చేయండి. లేదా దాన్ని వదిలేస్తుంటే వదిలేస్తున్నామని మీ మనసులో మీరు నిర్ధారణకు రండి. అదేవిధంగా మీరు ఎవరికైనా ఒకవేళ ఉత్తరం రాయాలన్నా, ఫోన్ చేయాలన్నా, ఫోన్ చేయాల్సి ఉండి కూడా మీరు ఫోన్ చేయలేదనుకోండి, అది కూడా మిమ్మల్ని మీ శక్తిని హరించి వేస్తుంది. కాబట్టి దీన్ని మీరు గమనించాలని నేను కోరుతున్నాను. మీకు అర్థమవుతుంటే ఎస్ అని టైప్ చేయండి కామెంట్లో. అదేవిధంగా నా దగ్గరికి ఈ మధ్య ఒక వ్యక్తి కౌన్సిలింగ్ కోసం వచ్చాడు. ఒకప్పుడు ఆ వ్యక్తి మంచి ఆ వ్యక్తికి మంచి ఫ్రెండ్ ఉండేవాడు. ఆ ఫ్రెండ్స్ ఇద్దరు విడిపోయారు. ఆ ఫ్రెండ్స్ విడిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది. కానీ విడిపోయి సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ నా దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్ దగ్గర ఒక రకమైనటువంటి ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉండిపోయింది. నేను అతనికి నేను కొన్ని చెప్పాల్సి ఉన్నాయి, చెప్పలేకపోయాను, నేను ఇలా ఉన్నాను, నేను ఇలా అలాంటి వాడిని ఇలాంటి వాడిని అని కొన్ని ఉన్నాయి. ఆ ఫీలింగ్స్ వల్ల అతను ఏం చేశాడు, అతను అసంతృప్తిగా అతని పనులలో మిగిలిపోయాడు. దానికోసం నేను అతనికి ఇచ్చినటువంటి సజెషన్స్ ఏంటంటే, నేను అతనికి ఏం చెప్పా అంటే, మీరు మీ ఫ్రెండ్షిప్ విడిపోయిన తర్వాత, మీరు ఫ్రెండ్స్గా విడిపోయిన తర్వాత ఏ ఏ భావాలు మీరు పొందారు, ఏ ఏ డైలాగ్స్ మీలో నడుస్తున్నాయో అవన్నీ ఒక లెటర్ రూపంలో రాయమని చెప్పాను. ఆ విధంగా లెటర్ రూపంలో అతను రాశాడు. రాసిన తర్వాత వాటి ప్రభావం తగ్గిందని చెప్పాడు. అంటే అప్పటిదాకా అసంతృప్తిగా ఉన్న పని లెటర్ రాయగానే అదేమైంది, మనసులో అవి క్లోజ్ అయిపోయినట్టుగా, ఆ పనులు పూర్తయిపోయినట్టుగా, అతనుకున్న చాయిసెస్ ప్రకారం ఆ పని పూర్తయినట్టుగా మనసు భావించింది. కాబట్టి ఆ విధంగా మీరు కూడా ఏవైనా అసంపూర్ణమైనటువంటి పనులతో వేధించబడుతూ ఉంటే ఆ విధంగా చేయండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు ఈరోజు ప్రశ్నించుకోండి, నేను ఈరోజు ఏ పని మొదలుపెట్టి అసంపూర్తిగా వదిలేశాను? ఆ విధంగా వదిలేయటం వల్ల ఆ పని పిశాచంలాగా నా వెంట పడుతుంది. కాబట్టి దానిని నేను మూసివేయాలి, దాన్ని క్లోజ్ చేయాలి. ఆ వ్యక్తి ఎవరైనా ఉంటే, ఆ వ్యక్తి ఎవరైనా సరిగా రెస్పాండ్ కాకపోతే, నేను ఒకవేళ అతనితోటి సరిగా రెస్పాండ్ కాకపోతే నేను అతన్ని క్షమించాను లేదా క్షమించమని అడుగుతున్నానని మీ మనసులో మీరు చెప్పుకోండి. ఆ విధంగా చెప్పటం వల్ల మీరు మీ యొక్క పనిలో, మీ పనిలో ఏర్పడ్డటువంటి ఆ మొదలుపెట్టిన పనిని పూర్తి చేయకుండా వదిలి వదిలి ఏర్పడ్డ గ్యాప్ని మీరు మూసివేస్తారు. బహుశా నేను చెప్పేది అర్థమవుతుంది అనుకుంటాను. ఓకే. తర్వాత రెండవది, మనం ఎప్పుడైనా ఎమోషనల్గా ఒక్కొక్కసారి మన భావోద్వేగాలని దాచిపెడతాం, ఒక్కొక్కసారి అణిచివేస్తాం. భావోద్వేగాలను దాచిపెట్టడం, మనసులోనే ఉంచుకోవటం, అణిచివేయటం, వాటిని వ్యక్తం చేయకుండా ఉండటం అనేది ఆ ఎనర్జీని బయటికి రిలీజ్ కాకుండా ఆపుతుంది. ఆ పనిలో, ఆ మీరు అణిచివేసినప్పుడు ఉన్న పనిలో కొంత శక్తి వినియోగించబడుతుంది. ఎలా వినియోగించబడుతుందంటే, ఒక బాల్ తీసుకోండి, ఆ బాల్ని తీసుకుపోయి ఒక బకెట్లో నీళ్ళల్లో దాన్ని అణిచి ఉంచండి, దాచిపెట్టండి. బయటికి కనపడకుండా బాల్ ఉండాలని దాచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ బాల్ నీటిలో ఉండ లోపటికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి, కొంత ఒత్తిడితోటి ఆ బంతిని లోపటికి నెట్టాలి. మనం నెట్టినప్పుడు నెట్టినంతసేపు మాత్రమే అది లోపల ఉంటుంది. మన చేయి తీయగానే ఆ బాల్ మరలా నీళ్లపైకి వస్తుంది. అదేవిధంగా మనలో ఉన్నటువంటి, మనం దాచిపెట్టినటువంటి, అణిచివేసినటువంటి భావోద్వేగాలు లోపల మనలోనే ఉండాలి, వ్యక్తం కాకుండా ఉండాలి, మాట్లాడకుండా ఉండాలి, మనం ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా ఉండాలంటే మనం కొంత ఫోర్స్ పెట్టాలి. ఆ ఫోర్స్ పెట్టినప్పుడు ఏమవుతుంది, మన ఎనర్జీ అనేది అక్కడ ఆగిపోతుంది.
గమనించారా? అర్థమవుతుందా? కాబట్టి ఈ విధంగా అణిచివేయటం అనేది మరి జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు కొన్ని సింపుల్ చిన్న చిన్న విషయాల పట్ల కూడా జరుగుతుంది. ఎవరైనా మీరు మిమ్మల్ని అడుగుతారు, ఎలా ఉన్నారని అడుగుతారు. మీరేమంటారు? మీకు చాలా సమస్యలు ఉన్నప్పటికీ, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పైకి నేను బాగున్నానని చెప్తారు. ఆ విధంగా మీ యొక్క నెగిటివ్ విషయాలు, నెగిటివ్గా ఉన్నటువంటి బాధలు లేదా డైలీ ఉన్నటువంటి యాక్టివిటీస్లో ఏర్పడ్డటువంటి ఫీలింగ్స్ని దాచుకొని పైకి బాగున్నానంటారు. అయితే మీ యొక్క వాస్తవమైన వాస్తవమైనటువంటి పరిస్థితిని దాచి ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. అంటే కాన్షియస్గా, తెలివిగా వాటిని ఆపుతున్నాము, తెలియకుండా దాచుకుంటున్నాము అనుకుంటారు. కానీ కాలక్రమేణా అదేమవుతుంది, దీర్ఘకాలంలో మీ నాడీ వ్యవస్థని బలహీనపరుస్తుంది. మీ ఫోకస్ అనేది దాన్ని దాచుకోవటం మీదనే ఉంటుంది. మీరు రియల్ లైఫ్ని ఎంజాయ్ చేయటం మీద, మీరు చేసే పనుల మీద మీ శక్తిని, దృష్టిని కేంద్రీకరించటం మీద ఉండదన్నమాట. దీని విషయంలో ఒక ఒక తత్వవేత్త ఏమన్నాడంటే, ఆ తత్వవేత్త పేరు నిడ్జే. నిడ్జే అనేటటువంటి తత్వవేత్త ఏమన్నాడంటే, మనం బయటికి వ్యక్తం చేయకుండా ఉన్నటువంటి భావోద్వేగాలు చీము పట్టిన పుండు లాంటివి అన్నాడు. చీము పట్టిన పుండు ఏం చేస్తుంది? ఆ పుండు నుండి ఊకే రసం, ద్రవం ద్రవం కారుతూనే ఉంటుంది. అదేవిధంగా మనం ఏవైతే వ్యక్తం చేయకుండా మన భావోద్వేగాలని లోపల ఆపుతామో అవి ఆపినప్పుడు ఒక బాటిల్లో ప్రెజర్ పెరిగినట్టుగా ప్రెజర్ పెరుగుతూ ఉంటుంది. అదే టైంలో ఆ ప్రెజర్ వల్ల మన శరీరంలో కార్టిజాల్ వంటి స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అవి మన యొక్క శరీర భాగాల మీద, ముఖ్యమైన అవయవాల మీద ఒత్తిడి కలగజేస్తూ ఉంటాయి. మరి దీనికి పరిష్కారం లేదా? పరిష్కారం ఉంది. ఈ పరిష్కారాన్ని మీరు ప్రయత్నం చేయండి, ప్రాక్టీస్ చేయండి. మరలా వచ్చి దీన్ని దీ ఈ వీడియో దగ్గర కామెంట్ చేయండి. దీనికి ఏంటంటే పరిష్కారం ఏంటంటే ఆరోగ్యకరమైన వ్యక్తీకరణ, ఆరోగ్యకరంగా మన భావాలను వ్యక్తం చేయటం. దీనికోసం మనం ఏం చేయొచ్చు? మీకు నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నప్పుడు, హయ్యర్ లెవెల్లో ఉన్నప్పుడు మీరు ఏం చేయొచ్చు? ఒక నోట్బుక్ తీసుకొని మీ ఫీలింగ్స్ సంబంధించినవి అన్నీ పేపర్ మీద రాయండి. లేదా మీకు నమ్మదగినటువంటి ఒక స్నేహితుడు ఉంటే ఆ స్నేహితుడితో మాట్లాడండి. లేదా నిశ్శబ్దంగా కూర్చొని మీకు ఏవైతే నెగిటివ్ ఫీలింగ్స్ వస్తున్నాయో ఆ నెగిటివ్ ఫీలింగ్స్ని గుర్తుపట్టండి, వాటికి పేర్లు పట్ పేర్లు పెట్టండి. ఇగో ఇప్పుడు నాకు విచారం కలుగుతుంది, ఇగో నాకు ఇప్పుడు ఆందోళనగా ఉంది, నాకు ఇప్పుడు బాధగా ఉంది అని ఆ ఆలోచనలకి ఆలోచనల్ని గుర్తించటానికి, వాటిని పేరు పెట్టడానికి, వాటిని పేపర్ మీద రాయటానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేయటం వల్ల మనలో ఎమోషనల్ ఒత్తిడి అనేది తగ్గుతుంది, భావోద్వేగాల ఒత్తిడి తగ్గుతుందని సైకాలజిస్టులు అందరూ కూడా అంగీకరిస్తున్నారు. కాబట్టి మీరు మీ శక్తిని కోల్పోవటం అనేది ఆగుతుంది, మీ శక్తిని మీరు తిరిగి పొందుతారు. కాబట్టి విచారంగా ఉన్నప్పుడు నేను విచారంగా ఉన్నాను, ఈ పని వల్ల విచారంగా ఉన్నాను, ఇలా ఉండటానికి వీల్లేదు అని మిమ్మల్ని మీరు అన్వయ సమన్వయం చేసుకోవటం ద్వారా మీరు ఆ శక్తి నుండి బయటికి రాగలుగుతారు. తర్వాత మూడవ ఎనర్జీ లీక్ ఏంటంటే ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించటం, అదేవిధంగా నెగిటివ్ థింకింగ్, నెగిటివ్గా ఆలోచించటం, ప్రతికూలమైనటువంటి ఆలోచనలు చేయటం. అదేవిధంగా ఇక్కడ మీకు మిత్రులారా నేను చెప్పేది ఏంటంటే, మన శరీరం బరువులు మన మెదడు మెదడు బరువు కేవలం రెండు శాతం రెండు శాతం కానీ అది మనం మన శరీరం ఉత్పత్తి చేసినటువంటి ఎనర్జీలో ట్వంటీ పర్సెంట్ ఎనర్జీని కేవలం మన బ్రెయిన్ ఒకటే వినియోగించుకుంటుంది. అంటే మనం చేసే ప్రతి ఆలోచనకు ఎనర్జీ ఖర్చు అవుతుంది. ఇప్పుడు మీరు అతిగా ఆలోచించటం వల్ల, నెగిటివ్గా ఆలోచించటం వల్ల మీ ఎనర్జీ ఖర్చు అవుతుందని గమనించండి. ఇది సపోజ్ ఇంకా నేను బాగా చెప్పాలనుకుంటే, అవసరం లేకపోయినా మీ మీ కారులో మీరు ప్రయాణం చేసేటప్పుడు లైట్లన్నీ వేసుకోవటం లాంటిది, లేదా మీ ఇంట్లో మీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి లైట్లన్నీ కూడా రాత్రిపూట పగులు కూడా లైట్లన్నీ ఆన్ చేసి ఉంచటం లాంటిది. కాబట్టి అతిగా ఆలోచించటం, మీ శక్తిని మీరు సందేహించటం, నెగిటివ్గా ఆలోచించటం, నెగిటివ్గా మీలో మీరు మాట్లాడుకోవటం, ఇవన్నీ మీ యొక్క శక్తిని నిశ్శబ్దంగా పీల్చేస్తున్నాయి, ఒక పిశాచంలాగా పీల్చేస్తాయి. కాబట్టి పిశాచాలు బయట ఉండవు, మీ యొక్క నెగిటివ్ ఆలోచనలే మిమ్మల్ని బలహీనం చేస్తూ ఉంటాయి. వాటిని గమనించి వాటిని అరికట్టడం కోసం ప్రయత్నం చేయండి. ఎలాన్ మస్క్ అనేటటువంటి ప్రఖ్యాతమైనటువంటి బిలియనేరు, అదేవిధంగా స్పేస్ ఎక్స్, న్యూరోలింక్ మొదలైన కంపెనీల వ్యవస్థా వ్యవస్థాపకుడు, టెస్లా వ్యవస్థాపకుడు, ఇతన్ని ఒకసారి అడిగారు, ఒక విలేకరు అడిగారు, ఏమండి మీరు బిలియన్ల కొద్దీ మిలియన్ల కొద్దీ డబ్బు ప్రాజెక్ట్స్ మీద పెడుతున్నారు, ఒకవేళ అవి ఫెయిల్ అయితే ఏం జరుగుతుంది అంటే, నేను ఎప్పుడూ కూడా ఆ విధంగా ఆలోచించలేదు. ఫెయిల్ అయితే ఏం జరుగుతుందనే ప్రశ్న వల్ల భయం ఏర్పడుతుంది. నేను అటువంటి ప్రశ్న అడగలేదు. నేను ప్రాజెక్టు మొదలు పెట్టడానికి ముందే నేను డేటా తీసుకుంటాను, ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుంటాను, దానికి యొక్క సాధ్యాసాధ్యాలు తీసుకొని ఇది ఒకవేళ ఫెయిల్ అయితే ఇది ఫెయిల్ అయితే నేను తట్టుకోగలుగుతానా అని ఆలోచిస్తాను. ఆలోచించి ఫెయిల్ కాకుండా ప్రయత్నం చేస్తానని చెప్తాడు. అదేవిధంగా మీరు కూడా మీలో సుడులు తిరిగేటటువంటి ఆలోచనల్ని మీరు ఆపటానికి నేను ఒక ఉపాయం చెప్తాను. మీలో విపరీతంగా వచ్చే ఎక్కువ ఆలోచనలు, ఓవర్ థింకింగ్, నెగిటివ్ ఆలోచనలు ఆపటానికి ఈ ఆలోచన నాకు ఉపయోగపడుతుందా, లేదా ఈ ఆలోచన నన్ను బలహీనం చేస్తుందా, ఇది దొంగ, ఇది మంచిదా అని ఆలోచన చేయండి. ఒకవేళ ఆలోచన నెగిటివ్ ఆలోచన మీ శక్తిని హరించి వేస్తే, అది ఒకవేళ దొంగ అయితే, అది పిశాచం అయితే, అటువంటివి కల్టివేట్ చేయాలో వద్దో మీరే డిసైడ్ చేసుకోండి. కాబట్టి మీ జీవితంలో మీరు ఏది కోరుకున్నారో దాని మీద మీ యొక్క ఫోకస్ ఉండాలి, మీ యొక్క మెదడు పని చేయాలి, అదేవిధంగా మైండ్ పని చేయాలని నా యొక్క కోరిక. తర్వాత నాలుగవది, మనం బ్యాలెన్స్డ్గా జీవించటం అనేది అవసరం. బ్యాలెన్స్డ్గా జీవించలేకపోతే ఎనర్జీ లీక్ అవుతుంది. మనం బ్యాలెన్స్డ్గా జీవించాలంటే మనం, నేను నా కోచింగ్ ప్రోగ్రామ్స్లో పిల్లలకి, స్టూడెంట్స్కి, పార్టిసిపెంట్స్కి చెప్తాను, మనం బ్యాలెన్స్డ్గా జీవించటం అంటే మన జీవితంలో నాలుగు ముఖ్యమైనటువంటి విభాగాలు ఉన్నాయి. ఒకటి మెంటల్ డైమెన్షన్, రెండు ఎమోషనల్ డైమెన్షన్, మూడు ఫిజికల్ డైమెన్షన్, నాలుగు స్పిరిచువల్ డైమెన్షన్. ఈ నాలుగు డైమెన్షన్స్, నాలుగు విభాగాలు కూడా సమానంగా డెవలప్ కావాలి. అదేవిధంగా మనం పనులు చేసేటప్పుడు కూడా మనం కొన్ని విలువలకు కట్టుబడి ఉంటాం. విలువలు అనేవి మనల్ని, జీవితాలని నడిపిస్తూ ఉంటాయి. మనల్ని ఏ విలువ నడిపిస్తుందో మనం తెలుసుకోకుండా మన అవసరాలను తీర్చుకోవడానికి మాత్రమే మనం పనిచేసినట్టయితే మనలో ఘర్షణ ఏర్పడుతుంది. దానివల్ల జీవితాలు కొలాప్స్ అవుతాయి, నాశనం అవుతాయి. కాబట్టి ఈ సందర్భంగా సోక్రటీస్ మహాశయుడు ఏం చెప్పాడంటే, పరిశీలించని జీవితం పరిశీలించని జీవితం జీవించటానికి విలువైంది కాదు అంటాడు. పరిశీలించటం అంటే మన జీవితాన్ని మనం కోరుకున్న విలువల ప్రకారం నిర్మించుకోవటం. మీరు ఎప్పుడైతే మీ విలువల ప్రకారం కాకుండా మీ అవసరాల ప్రకారం మీరు ఎప్పుడైతే జీవిస్తున్నారో మీ ఆత్మ క్షోభిస్తుంది, మీ ఆత్మను దాన్ని వ్యతిరేకిస్తుంది. మీ విలువల ప్రకారం పోయినప్పుడు మీకు సంతోషం, అత్యధికమైనటువంటి సంతోషం కలుగుతుంది. మీ అవసరాలు, మీ విలువలు వేరువేరుగా ఉన్నప్పుడు అక్కడ గ్యాప్ ఏర్పడుతుంది. ఆ గ్యాప్ ఏర్పడ్డ ప్రతిసారి మీలో శక్తి అనేది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. మీ శక్తి ఘర్షణ వైపు పోతుంది. మెదడు సామరస్యాన్ని కోరుకుంటుంది, ఘర్షణని, యుద్ధ వాతావరణాన్ని, రణరంగాన్ని కోరుకోదనమాట. కాబట్టి మరి మీరు బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విలువలు అంటే నేను మీకు చెప్తాను. ఉదాహరణకు సత్యహరిశ్చంద్రుడు సత్యాన్ని పాటించాలి, సత్యాన్ని పాటించాలనేది ధర్మం, దానికోసం అతను నిలబడ్డాడు. అదేవిధంగా రామాయణం మనం తీసుకున్నట్టయితే రామాయణంలో మనం దశరథుడు రాముడికి పట్టాభిషేకం చేద్దాం అనుకున్నాడు. ఆ తర్వాత భార్య కైకేయి ఏమడిగింది? భరతుణ్ణి రాజును చేయమన్నది. అంటే విలువలకి అక్కడ దశరథుడి యొక్క విలువలకి ఘర్షణ వచ్చింది. ఆ ఘర్షణ రావటం వల్ల తట్టుకోలేక చనిపోయాడు. కాబట్టి అక్కడ ఏర్పడ్డటువంటి ఫ్రిక్షన్, విలువలకి అవసరాలకి మధ్యలో వచ్చేటటువంటి ఫ్రిక్షన్ని మీరు గుర్తించినట్టయితే మీరు ఎంత పెద్దవాళ్ళైనా కూడా మీ జీవితం అల్లకల్లోలం అవుతుందని కూడా గమనించండి. ఉదాహరణకి కొంతమంది ఈ మధ్య యూత్ని మనం గమనించినట్టయితే శాలరీ ప్యాకేజ్ బాగుందని జాయిన్ అవుతారు. తర్వాత ఆ ప్యాకేజీ బాగుందని జాయిన్ అయ్యాక జీతం బాగుందని సంతోషపడాలి కదా, ఆ సంతోషపడకుండా వాళ్ళు ఘర్షణ పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఉద్యోగాన్ని దాన్ని ఏమంటామంటే ఇష్టపడకుండా ఉంటారు. అంటే వాళ్ళు చేసే ఉద్యోగాన్ని వాళ్ళు ఇష్టపడరు. చేసే ఉద్యోగాన్ని ఎందుకు ఇష్టపడరు? అక్కడ పని బాగా ఉంటుందా? కాదు, పని భారం వల్ల కాదు. అక్కడ ఉన్నటువంటి విలువలకి వీళ్ళు పాటించే విలువలకి తేడా ఉంటుంది. అక్కడ వీళ్ళు కోరుకున్న క్రియేటివిటీ, వీళ్ళు కోరుకున్న స్వేచ్ఛ, వీళ్ళు కోరుకున్నటువంటి విలువలు అనేవి డిఫరెంట్గా ఉంటాయి. అక్కడ పని ప్లేస్లో ఉన్నవి డిఫరెంట్గా ఉంటాయి. దీనివల్ల ఉద్యోగం చేసే చోట ఉన్న విలువలకి వాళ్ళ యొక్క అంతర్గత విలువలకి తేడా ఉంటుంది. ఈ విలువలని సమానం చేసుకోవాలి, సమన్వయం చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. అది దీన్ని బ్యాలెన్స్ చేసుకోవటానికి నేను మీకు ఒక సూచన చేస్తున్నాను, గమనించండి. మీ శక్తిని తిరిగి పొందటానికి, మీ జీవితాన్ని బ్యాలెన్స్ చేయటానికి నేను నిజంగా దేనికి విలువ ఇస్తాను అని మిమ్మల్ని మీరు అడగండి. నేను కోరుకున్నది జీవించటానికి ఈరోజు ఏ విధ ఏ పని చేయగలను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించండి. కనీసం ఒక రోజులో మీరు కోరుకున్న పని వైపు చిన్న అడుగులు వేయండి. అర్థమవుతున్నట్టేనా? అర్థమైతే లైక్ చేయండి. తర్వాత ఐదోది, కొంతమంది వాళ్ళని ఇతరులతో కంపేర్ చేసుకుంటారు, ఇతరులను మెప్పించడానికి పనిచేస్తారు. ఇది ఐదవ ఎనర్జీ లీక్ అనమాట. ఇతరుల ఇతరులతోటి పోల్చుకోవటం, ఇతరుల ఆమోదం కోసం చూడటం వల్ల మీరు బలహీనులవుతారు, మీలో ఉన్న శక్తి డివైడ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు న్యూరోసైన్స్ అనేది ఏం చెప్తుందంటే, మనం ఇతరులతోటి కంపేర్ చేసుకోవటం వల్ల ఏర్పడ్డటువంటి కంపారిజను మనల్ని శారీరక నొప్పిలాగా బాధిస్తుందని న్యూరోసైన్స్ చెప్తుంది. మనం ఇతరులతోటి కంపేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకున్నటువంటి ఫెసిలిటీసు, వాళ్ళకున్నటువంటి పొజిషను, వాళ్ళకున్నటువంటి సర్కిల్ మనకు ఉండకపోవచ్చు. ఆ విధంగా ఉండకపోవటం వల్ల మెదడులో ఒక పెయిన్ ఏర్పడుతుంది అని చెబుతున్నారు. కాబట్టి ఇటువంటి దాన్ని మనం ఆపాలి. ఉదాహరణకి పరుగు పందెంలో పాల్గొనేటటువంటి వ్యక్తి, బాగా పరుగు పందెంలో పాల్గొనే ఒక పిల్లవాడిని నేను అడిగాను, నువ్వు ఎందుకు పరుగు పందెంలో పాల్గొంటున్నావు అని నేను అడిగాను ఇంతకుముందు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. నేను అడిగితే ఆ అబ్బాయి ఏం చెప్పాడు, నాకు పరిగెత్తడం అంటే ఇష్టం సార్, నాకు ఇది బాగా వచ్చు, నేను బాగా చేస్తాను, నాకు ఇది ఇష్టం అని చెప్పాడు. ఓకే, వెరీ గుడ్ అని అనుకున్నాం. తర్వాత కొద్ది రోజులకి ఏమైంది, ఆ అబ్బాయి కాంపిటీషన్కి వెళ్ళాడు. కాంపిటీషన్కి వెళ్ళిన తర్వాత ఏమైంది, అతను ఇష్టమైనటువంటి పనిని, పరిగెత్తడం అనేది ఇష్టమైన ఇష్టమైన పని అని చెప్పాడు కదా, ఆ ఇష్టమైన పని చేయటానికి బదులుగా నాకంటే ముందు ఎవరు పరిగెత్తుతున్నారు, నాతో పాటు ఎవరున్నారు, నా వెనక ఎవరున్నారు అని కంపేర్ చేసుకోవటం వల్ల అతనిలో ఉన్నటువంటి ధ్యాస, ఎనర్జీ డివైడ్ అయింది. ఆ విధంగా డివైడ్ కావటం వల్ల అతను వీక్ అయిపోయాడు. కాబట్టి ఆ విధంగా కంపేర్ చేసుకోవటం కంటే నేను నిన్నటి కంటే ఇంప్రూవ్ అయినానా లేదా, నేను నిన్న చేసిన పని కంటే ఈరోజు చేసే పని మంచిగా చేస్తున్నానా లేదా అని కంపేర్ చేసుకోవటం వల్ల శక్తి ఇంప్రూవ్ అవుతుంది. అంతేగాని ఇతరులతోటి కంపేర్ చేయటం వల్ల వీక్ అవుతారని కూడా గమనించండి. తర్వాత ఇక ఈ వీడియో ముగించడానికి ముందుగా మనం ఈరోజు మనం చెప్పుకున్నటువంటి మనలోనే నిగూఢంగా ఉండి మనల్ని బలహీనం చేస్తున్నటువంటి ఐదు శక్తుల గురించి, ఐదు కారకాల గురించి మనం చెప్పుకున్నాం. వాటిని ఒకసారి నేను రిపీట్ చేస్తాను, మీరు కూడా వీటిని కామెంట్లో టైప్ చేయండి. ఐదు అంశాలని కామెంట్ చే కామెంట్లో టైప్ చేయండి. ఒకటి, అసంపూర్ణమైనటువంటి పనులు, మొదలుపెట్టిన పనిని పూర్తి చేయలేకపోవటం. రెండు, అణిచివేయబడినటువంటి భావోద్వేగాలు. మూడు, అతిగా ఆలోచించటం. నాలుగు, బ్యాలెన్స్ లేకుండా జీవించటం, విలువలకు అవసరాలకు మధ్య ఉన్న తేడాని గమనించలేకపోవటం. ఐదవది, స్థిరమైనటువంటి పోలిక చేయాలి, అంతేగాని కంపారిజన్, ఇతరుల ఇతరుల మెప్పు కోసం పని చేయటం, ఇతరులతోటి పోల్చుకోవటం అనేది ఐదవది. కాబట్టి నేను చెప్పిన ఐదు కూడా పైకి చూడటానికి చాలా చిన్నవిగా అనిపించవచ్చు, కానీ అవన్నీ కలిసి నిశ్శబ్దంగా మీ బలాన్ని దొంగిలిస్తాయి, మిమ్మల్ని బలహీనులను చేస్తాయి. కాబట్టి ఇక్కడ ఒక శుభవార్త ఏంటంటే మీరు వాటిని విన్న తర్వాత, మీరు వాటిని అనుభవంలోకి తెచ్చుకున్న తర్వాత వాటిపైన కంట్రోల్ సాధించవచ్చు, సులభంగా కంట్రోల్ చేయవచ్చు. ఎందుకు కంట్రోల్ చేయవచ్చు అంటే మనలో ఉన్న శక్తి ప్రాణశక్తి చాలా విలువైనటువంటిది. దానిని రక్షించండి, దాన్ని మీరు ఎక్స్ప్రెస్ చేయండి, దానితోటి మీరు కోరుకున్న పనులని అద్భుతంగా చేయండి. మీ జీవితాన్ని మీకు మీ చుట్టూ ఉన్న వాళ్ళకి మంచిగా అనే మంచి అనుభవాలు మిగిలేచేటట్టుగా పనిచేయండి. గుర్తుంచుకోండి, మీరు అలసిపోరు. మీరు అలసిపోతున్నారంటే అర్థమైందంటే మీలో బహుశా లీకులు ఉన్నాయి. మీరు లీకులని, మీలో ఉన్నటువంటి లీకులను మూసేయండి, మీరు అన్స్టాపబుల్గా మారుతారు. మరి ఇప్పటిదాకా ఈ వీడియోని చూశారు. మరి మీ యొక్క మీరు ఏమనుకుంటారు ఈ టాపిక్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.